మత్తయి సువార్త 12.
సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును.
చూడండి, ఏం చేస్తాడంటే సజ్జనుడు
తన ధననిధిలో నుండి, మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును.
సద్విషయములు తెచ్చును.
దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
దుర్జనుడు ఏం చేస్తాడంట?
తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెల్లింపవలసి ఉండును.
చూడండి, మనుషుడు పలుకు ప్రతి మాట వలన విమర్శ దినమని దేవుడి దగ్గర మనం ఏం చెప్పాలి?
లెక్క చెల్లింప.
లెక్క ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకనంటే నువ్వు సత్యమును ప్రకటిస్తూ ఉన్నావనుకో, సత్యముగా దైవిక మార్గంలో వెళ్తూ ఉన్నావనుకో, దేవుడి దగ్గర ఆ రోజు కూడా వెళ్తావు. కానీ ఆ రోజు నువ్వు లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు ఈ లోకంలో నువ్వు జీవించిన జీవితకాలం అంతయు ఒకవేళ లోకానుసారంగా నువ్వు జీవించి ఒకవేళ ఆ నీతిమంతుడిని వేషధారణ వేసుకొని ఉన్నావనుకో, అప్పుడు విమర్శన దినమందు నువ్వేం చేయాలి? వ్యర్థమైన ప్రతి మాటకి విమర్శ దినమందు దేవుడికి నువ్వేం చెప్పాలి? లెక్క చెప్పాలి.
నీ మాటలను బట్టి నీతిమంతుడవని
నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడివనియు తీర్పు పొందుదువు.
తీర్పు పొందుదువు. నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పు నొందుదువు.
చూడండి, నీ మాటలను బట్టి నీతిమంతుడిగా తీర్పు పొందుతావు.
నీతిమంతుడని తీర్పు.
అదే నీతిమంతుడి కంటే జీవమరణములు నాలుక వశం అన్నాడు కదా. నువ్వు జీవం పొందుకోవాలంటే నీ మాటలను బట్టి నువ్వేమవుతావు? నీతిమంతుడు. అదే విధంగా నీ మాటలను బట్టి నువ్వేమవుతావు?
అపరాధి.
అపరాధిగా ఎంచబడతావు. నీవు నీ మాటలను బట్టి నీతిమంతుడు కావాలనుకుంటూ ఉన్నావా? నీ మాటలను బట్టి అపరాధి కావాలనుకుంటూ ఉన్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎందుకనంటే ఈ నాలుక మన శరీరంలో చిన్న భాగమే, కానీ ఇది ఏం చేస్తుందంట? శరీరం అంతటినీ పాడు చేస్తుందంట, అవయవములన్నిటినీ పాడు చేస్తుందంట. ఇది పాపంలోకి నడిపిస్తుందంట, నరకంలోనికి నడిపిస్తుందంట. అదే విధముగా ఈ నాలుక అతి భయంకరమైన ప్రమాదకరమైనదంట. ఈ సృష్టిలో ప్రమాదకరమైనది ఏదైనా ఉందంటే ఈ నాలుక అంత ప్రమాదకరమైనది. ఎందుకనంటే ఈ నాలుక ద్వారా జీవమును మరణమును పొందుకోగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమనంటే, నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి నువ్వు అపరాధివని తీర్పు నొందుదువు అని అంటూ ఉన్నాడు. అయితే మనము ఎలాంటి తీర్పు కావాలో మనమే ఎంచుకోవాలి. ఎందుకనంటే మన ఎదురుగానే ఉన్నాయి రెండు మార్గములు ఉన్నాయి. ఒకటి దేవుని మార్గము, ఇంకొకటి సాతాను మార్గము. నువ్వు ఏ మార్గమును, ఇరుకు మార్గమును ఎంచుకుంటూ ఉన్నావా, విశాలమైన మార్గమును ఎంచుకుంటూ ఉన్నావా? నువ్వు నీతిమంతుడిగా ఉండాలనుకుంటూ ఉన్నావా, అనీతిమంతుడిగా ఉండాలనుకుంటూ ఉన్నావా? నువ్వు మాట్లాడే మాట్లాడే దైవికమైనదా లేకపోతే లోక సంబంధమైనదా? నువ్వు మాట్లాడే మాటలు నిన్ను జీవింప చేస్తాయా, ఇతరులు రక్షించగలుగుతున్నాయా, లేకపోతే ఈ లోకంలో నరకంలోనికి నడిపించబడుతున్నాయా? ఒకసారి మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి.